నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు పైన మనం చూసుకుంటే ఇద్దరు ప్రవాసులు అయితే గొడవకు దిగడం జరిగింది. ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో రోడ్డు పైన జరిగిన గొడవకు సంబంధించి పలువురిని అరెస్ట్ చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అలాగే పబ్లిక్ ప్రాంతంలో ఈ సంఘటన జరిగిందని చెప్పేసి అక్కడ కొంతమంది వ్యక్తుల మధ్య తీవ్రమైన గొడవ జరగడంతో పోలీసులు జోక్యం చేసుకున్నారు. అరెస్ట్ అయిన వ్యక్తులు ప్రజాశాంతికి భంగం కలిగించడం, హింసకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చిన తర్వాత నిందితులందరినీ అదుపులోకి తీసుకున్నారు. ప్రాథమిక విచారణ అనంతరం వారి ప్రవర్తన కువైట్ చట్టాలకు విరుద్ధంగా ఉన్నట్లు పోలీసులు తేల్చారు. అలాగే కువైట్లో ప్రజల యొక్క భద్రత మరియు రక్షణను కాపాడటానికి ఎల్లవేళలా మేము తనిఖీలు నిర్వహిస్తూ ఉంటాము. ఇటువంటి సంఘటనలపైన తక్షణమే మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇద్దరు ఈజిప్టియన్ ప్రవాసులు మనం చూసుకుంటే రోడ్డు మీద గొడవ పడడం జరిగింది. ఆఖరికి ఒక మహిళ వచ్చి కూడా వాళ్ళని అడ్డం తీసేందుకు, చుట్టుపక్కల ఉన్న వారు అడ్డం తీసేందుకు కూడా ప్రయత్నించడం జరిగింది. కానీ ఏమాత్రం పట్టించుకోకుండా ఒకరి మీద ఒకరు పడి కొట్టుకోవడం జరిగిందనమాట. కువైట్లో ఉన్న మన భారతీయులైన ఈ విషయాన్ని గమనించండి. కువైట్లోని రోడ్లపైన మనం చూసుకుంటే గిట్టి గిట్టిగా కేకలు వేయడం కానీ, రోడ్ల మీదకి వచ్చి అరవడం కానీ, లేకపోతే గొడవలు చేయడం కానీ ఇటువంటివి నిషేధం అన్నమాట. ఎందుకంటే కువైట్ రోడ్లు ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి. అలాగే కువైట్లోని ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో రోడ్డుపైకి వచ్చినప్పుడు వాళ్ళు మేము భద్రతగా ఉన్నామనే ఫీలింగ్ రావాలన్నమాట. అర్ధరాత్రి వాళ్ళు బయటికి వచ్చినా సరే కానీ మాకు ఏమీ జరగదన్న భరోసా ప్రజల్లో మరియు ముఖ్యంగా మహిళల్లో ఉండాలని చెప్పేసి కువైట్ పోలీస్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి సంఘటనలు సహించబోమని చెప్పేసి ప్రస్తుతం వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత ఫింగర్లు వేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.